Hello everyone, welcome to Atomy Creations. ఈరోజు మీ ముందుకు తెచ్చిన ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసి హెయిర్ ఫాల్ని ఎలా కంట్రోల్ చేయవచ్చు, అలాగే హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఏం చేయాలి అనే విషయం గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో అంతకన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ను మీరు ముందుగా పొందవచ్చు. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. చాలామందికి తల వెంట్రుకలకు సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని వాడినా ఏవి వాడినా వాటికి పరిష్కారం అనేది దొరకదు. హెయిర్ ఫాల్ ఎలా కంట్రోల్ చేయవచ్చు, వాటి హెయిర్ గ్రోత్కి ఎలా హెల్ప్ చేయవచ్చు, మనల్ని మనం ఎలా ఆరోగ్యంగా అందంగా ఉంచుకోవచ్చో తెలుసుకుందాం. ఇది వరకటి రోజుల్లో చాలామంది చాలా ఓపిక్గా పొడువు జడని మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాలుష్యం, దుమ్ము, బిజీ లైఫ్, సమయం తక్కువగా ఉండడం, ఆ లెవెల్లో మెయింటైన్ చేయడం ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టమని చెప్పవచ్చు. కుంకుడుకాయలు కొట్టి పోసుకోవాలన్నా, తీరికగా స్నానం చేయాలన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం. అలాగే ఇప్పుడున్న నీటి కాలుష్యం వల్ల, గాలి కాలుష్యం వలన, ఈ దుమ్ము ధూళి నీటి వలన చాలామందికి హెయిర్ ఫాల్ అయిపోవడం, జుట్టు పల్చగా అయిపోవడం, అలా ఉండే బదులు ఆ సన్నగా ఉన్న జుట్టుని చూడలేక కట్ చేసుకొని ఏదో క్లిప్స్, రబ్బర్స్ లాంటివి పెట్టేసుకొని అలా అలా గడిపేయడం జరుగుతుంది. ఇదంతా కాలుష్యంతో పాటు ఇప్పుడు మనం వాడే కెమికల్ షాంపూస్ కూడా ఒక కారణం. మన ఈ హెయిర్ ఫాల్కి ముఖ్య కారణాలేంటో తెలుసుకుందాం. ముఖ్యంగా విటమిన్ డి లోపం వల్ల, అలాగే రక్తహీనత వల్ల, మరియు కెరోటిన్ డెఫిషియన్సీ వల్ల, అలాగే బయోటిన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. వీటితో పాటు లివర్ ప్రాబ్లం, ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం, న్యాచురల్గా ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్, కొంతమందికి బోర్ వాటర్ పడకపోవడం, కెమికల్ షాంపూస్ వల్ల, అలాగే చెమట పట్టడం లాంటి అన్నింటి వల్ల కూడా హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. వీటిలో ముఖ్యంగా రక్తహీనత ఉన్నప్పుడు మీరు బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. అందుకు మన అటామీలో పొమోగ్రనేట్ జెల్లీ స్టిక్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మిల్క్ థిస్టిల్ అనేది లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉపయోగించవచ్చు. వీలైనంత వరకు స్ట్రెస్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు ముఖ్యంగా షాంపూ గురించి తెలుసుకోవాలంటే మన అటామీలో హెయిర్ కేర్కి సంబంధించి సింపుల్ సొల్యూషన్ atomy వారి హెయిర్ ప్రోడక్ట్స్. ఇందులో షాంపూ విషయానికి వస్తే రెండు రకాలుగా ఉంటాయి. ఎవరికైతే చుండ్రు ఉంటుందో వారికి స్కాల్ప్ కేర్ సెట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నార్మల్గా రెగ్యులర్ బేస్లో మనం ఒక మంచి న్యాచురల్ షాంపూని వాడాలి అనుకున్నట్లయితే హెర్బల్ షాంపూని ఉపయోగించాలి. ఇది వేప, షీకాకాయ, ఆర్నికా పది రకాల న్యాచురల్ మూలికలతో తయారు చేయడం జరిగింది. ఇది వాడిన తర్వాత తలపై ఉండే చర్మరంధ్రాలు చక్కగా తెరుచుకొని శుభ్రపడి స్కాల్ప్ మెత్తగా అయ్యి డెడ్ స్కిన్ అంతా తొలగించబడి కొత్త వెంట్రుకలు రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఎవరికైతే తలపై చుండ్రు, పుండ్లు, దురద అలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నవాళ్ళు లేదా చుండ్రు ద్వారా జుట్టు ఊడే సమస్య ఉన్నవాళ్ళు మాత్రం స్కాల్ప్ కేర్ షాంపూని వాడితే చాలా మంచిది. సో ఇలాంటి సమస్యలు ఏవి లేని వాళ్ళు హెర్బల్ షాంపూ వాడవచ్చు. సో ఈ షాంపూని ఎలా వాడాలి అంటే మొదట ముఖ్యంగా మంచినీళ్ళని ప్రిఫర్ చేయాలి. కేవలం తల వరకైనా మంచినీటిని తీసుకోండి. తలని తడిపి తర్వాత ఒక కుంకుడు గింజంత షాంపూని చేతిలోకి తీసుకొని నీటిలో కలిపి తలంతా అప్లై చేసి మన మునివేళ్లతో రుద్దుతూ రెండు నుంచి మూడు నిమిషాలు మసాజ్ చేస్తూ తలంతా కూడా రుద్దుతూ శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత తల స్నానం చేసి కండిషనర్ అలవాటు ఉన్న వాళ్ళు కండిషనర్ని అప్లై చేయవచ్చు, లేదా ట్రీట్మెంట్ వాడేవాళ్ళు ట్రీట్మెంట్ పెట్టవచ్చు. రెండోసారి కండిషనర్ని చేతిపై తీసుకొని సో వెంట్రుకలకు మాత్రమే అప్లై చేసి మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మనం నీటిని పోసుకొని శుభ్రం చేసుకోవాలి. స్నానం తర్వాత వెంట్రుకలు పూర్తిగా ఆరిన తర్వాత హెయిర్ ఫాల్ సమస్య ఉన్నవాళ్ళు, అలాగే కొత్త వెంట్రుకలు రావాలి అనుకునేవారు జుట్టు పూర్తిగా ఆరిన తర్వాత మన వెంట్రుకల కుదుళ్ళ దగ్గర పాపిట తీసినట్టుగా తీస్తూ ప్రతి వెంట్రుక చివరి మొదలు భాగం దగ్గర ఈ సాంగిమన్ హెయిర్ టానిక్ని స్ప్రే చేయాలి. కొద్దిగా స్ప్రే చేస్తూ వేళ్ళతోటి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు తలంతా కూడా మసాజ్ చేయాలి. ఇలా రోజుకి రెండు నుంచి మూడు సార్లు చేస్తే సరిపోతుంది. తల అస్సలు జిడ్డుగా ఉండదండి, చాలా చల్లగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి షాంపూ చేసిన తర్వాత అలాగే హెయిర్ టానిక్ వాడిన తర్వాత చాలా చల్లటి అనుభవం అనేది మనం చూడవచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది నూనె రాసుకోవడం వల్ల జిడ్డుగా ఉంటుంది అనే సమస్య ద్వారా ఎవరూ సరిగ్గా నూనెని ఉపయోగించట్లేదు. దాని వలన తెల్ల వెంట్రుకలు అనేది మనం చాలామందికి చిన్నతనంలోనే రావడం గమనిస్తున్నాము. కనుక మన అటామీలో హెయిర్ ఎసెన్షియల్ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని అప్లై చేసుకోవడం వల్ల మనకి నూనె రాసుకున్నట్టే ఉండదు. జిడ్డు కారడం కానీ మనకి జిడ్డుగా అనుభూతి చెందడం కానీ ఉండదు. ఒక మంచి సువాసనతో అసలు నూనెను రాసామా అన్నట్టుగా చాలా పట్టులాగా సాఫ్ట్గా మన వెంట్రుకలు అనేవి ఉంటాయి. మనం ప్రతిరోజు రాసుకున్నా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. దీన్ని కొంచెం రాస్తేనే చాలా జుట్టు షైనీ షైనీగా ఉంటుందండి. ఈ ఆయిల్ కేవలం న్యాచురల్ ప్రోడక్ట్స్తో తయారు చేయబడింది. అసలు ఏముంది ఇందులో అనే విషయం తెలుసుకుందాం. ఇందులోని ఇంగ్రీడియంట్స్ చూసినట్లయితే Argania spinosa kernel oil, meadowfoam seed oil, macadamia ternifolia seed oil, avocado oil, camellia kissii seed oil, jojoba seed oil. So ఇవన్నీ కూడా కాస్ట్లీ థింగ్స్ అండి. మనం అవన్నీ గ్యాదర్ చేసి అన్నీ కలిపి చేయలేని ప్రతీదీ కూడా మనకి మన atomy జస్ట్ మనం ఉపయోగించుకోవడమే మన పని అన్నట్టుగా చాలా కంఫర్టబుల్గా అందిస్తుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒక చోట చేర్చి ఒక మంచి ప్రాసెస్లో బ్లెండ్ చేసి ఒక మంచి ఆయిల్ బూన్లా తయారు చేసి ఇవ్వబడుతుంది. ఇది రాసుకుంటే జిడ్డు జిడ్డుగా అస్సలు ఉండదు, చాలా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. జుట్టు షైనీ షైనీగా చాలా పొడవుగా పెరగడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇందులోని ఆర్గానియా స్పినోసా కెర్నెల్ ఆయిల్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే వెంట్రుకలు పొడి బారకుండా, ఒకవేళ పొడి బారితే రాలిపోయి చిట్లిపోతాయి. పొడి బారకుండా వెంట్రుకలకు గట్టిదనాన్ని ఇస్తుంది. మెడోఫోమ్ సీడ్ ఆయిల్ దేనికి పనిచేస్తుందంటే తలపై ఉన్న చర్మాన్ని మెత్తగా చేసి అక్కడున్నటువంటి ఏదైనా డెడ్ స్కిన్ ఉంటే అది పోయి మొత్తం స్కాల్ఫ్ మరియు వెంట్రుకలు పొడి బారకుండా ఇది సహాయం చేస్తుంది. మెకాడమియా టెర్నిఫోలియా సీడ్ ఆయిల్ తలపై ఉన్నటువంటి చర్మం వెంట్రుకలు రక్షిస్తుంది. అవకాడో ఆయిల్ వచ్చేసి వెంట్రుకలకి అవసరమైనటువంటి విటమిన్స్ అన్నింటినీ కూడా ఇది తీసుకునే విధంగా హెల్ప్ చేస్తుంది. వెంట్రుకలు పట్టులాగా మెరిసేటట్లుగా బౌన్సీ బౌన్సీగా ఉండే విధంగా ఇది సహాయపడుతుంది. కెమేలియా కిస్సీ సీడ్ ఆయిల్ అనేది తెగిపోకుండా అంటే స్ప్లిట్ అయిపోకుండా గట్టిదనం ఇస్తుంది, చిట్లకుండా పనిచేస్తాయి. జోజోబా ఆయిల్ వచ్చేసి వెంట్రుకలు చిక్కులు పడకుండా, పడిన చిక్కులు ఈజీగా పోవడానికి సహాయపడుతుంది. అంటే కండిషనర్ వాడినట్లుగా చిక్కులు పడకుండా విడివిడిగా చక్కగా పొడి పొడిగా అందంగా బౌన్సీగా ఉండేటట్లు చేస్తుంది. మనం కండిషనర్ వాడిన అనుభూతితో మనం ప్రతిరోజు ఆయిల్ని ఉపయోగించవచ్చు. ఒకవేళ ఈ ఆయిల్ వాడితే కండిషనర్ని స్కిప్ చేసినా పర్వాలేదు. చాలామంది జాబ్ చేసేవారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీని యొక్క అరోమా చాలా చాలా బాగుంటుందండి. మనం హెయిర్కి హెన్నా పెట్టుకున్నా, ఎగ్ పెట్టుకున్నా, ఇంకా ఏవైనా టిప్స్ ఫాలో అయినా మనం అదంతా కూడా లెంతీ ప్రాసెస్. అవన్నీ చేసే టైం ఈ కాలంలో చాలా తక్కువ. ఈ ఒక్క ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకి అంతటి ఫీలింగ్ కలుగుతుంది. ఈ herbal shampoo, hair tonic, essential oil వాడడం వలన మీ హెయిర్ కన్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు. మంచి హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. మీకు మొదటి వాష్లోనే మంచి రిజల్ట్ని చూస్తారు. ఒక మంచి ఒక మంచి అనుభూతిని పొందుతారు. అలాగే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వన్ మంత్ కోసం తీసుకునేవి కాదండి. ఈ బాటిల్స్ ఆరు నెలల నుంచి పది నెలల వరకు వస్తాయి. మనం వాడేది కేవలం కుంకుడుకాయ అంత మాత్రమే కాబట్టి ప్రైస్ ఎక్కువ ఏ మాత్రము కాదు. మనం ఇక్కడ ఒకేసారి పది నెలలకి సరిపడను కొనే ధర ఒక్కసారి పెడతాం. సో బయట షాంపూలు వాడడం వలన హెయిర్ పై తెల్ల జుట్టు రావడం, తర్వాత పొడి బారడం, ఇచ్చింగ్, స్కిన్ క్యాన్సర్స్ రావడం, ఇలాంటివి ఎన్నో సమస్యలు వస్తాయి. అలా కాకుండా కేవలం ఐదు నిమిషాల్లో తలస్నానం అవ్వడమే కాకుండా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకే ఇదివరకు మీరు వాడిన ప్రోడక్ట్స్కి ఈ ప్రోడక్ట్కి తేడా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ని మీరు ముందుగా పొందవచ్చు. So thanks for watching.